ఆకుకూరల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, కానీ మనకెందుకు ఆకుకూరలు అంటే అస్సలు నచ్చదు, తినం కూడా. మరి ఆకుకూరలు అంటే నచ్చని వాళ్ళకి ఇష్టంగా తినేలా అయితే ఈ విధంగా అయితే చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసి పెట్టమని అడుగుతారు. మీకే కాదు, నాకు కూడా ఆకుకూరలు అంటే ఒకప్పుడు అస్సలు నచ్చేది కాదు. ఇప్పుడు వారానికి రెండు మూడు సార్లు ఈ రెసిపీ లేకపోతే, అదేనండి ఈ కర్రీ లేకపోతే అస్సలు నాకు తిన్నట్టే ఉండదన్నమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతకీ మనము తెలుసుకోబోయే కర్రీ వచ్చేసి పాలకూర తోటకూర కాంబినేషన్లో మంచి రెసిపీ చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆకుకూరలకి ఆయిల్ అనేది తక్కువే పడుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసేసుకోవాలి. తాలింపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఆకుకూరకి ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదు. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగిన తోటకూర అయితే తీసుకోండి. తోటకూర ఎంతైతే తీసుకుంటారో పాలకూర కూడా సేమ్ అంతే తీసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఒక మూడు కట్టల వరకు తోటకూర, మూడు కట్టల వరకు పాలకూర తీసుకున్నాను. తోటకూర వేసిన తర్వాత పాలకూర కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి చక్కగా ఇక్కడ ఆకుకూర అయితే ఉడికిపోయేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, ఆకుకూర చక్కగా మెల్ట్ అయిపోయి ఈ విధంగా అయితే ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకొని ఆ తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేసేద్దాం. టేస్ట్కి సరిపడా ఉప్పు వేయండి. ఆకుకూరల్లో సాల్ట్ కంటెంట్ కొంచెం ఉంటుంది కాబట్టి, మెయిన్గా పాలకూరలో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది తక్కువ వేసేసుకుందాం. ఇక్కడ సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ అయితే పసుపు అయితే యాడ్ చేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఇక్కడ ఆకుకూరని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని చేసేయండి. ఇది కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నానండి. లేదు మేము రెగ్యులర్గా వంట చేస్తూనే ఉంటాం, మాకు ప్రాక్టీస్ ఉంది అనుకుంటే హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయినాయి అని అనుకున్న తర్వాత మనము మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత మనం ఒకసారి మూత తీసి అబ్జర్వ్ చేస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ అయిపోతే సరిపోతుందండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత వెల్లుల్లిపాయ కాస్త నేను దంచి అయితే వేసాను, అది చెప్పడం మర్చిపోయాను. వెల్లుల్లిపాయలు రెండు మూడు తీసుకొని దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఆకుకూరలోకి. ఇంతేనండి, చాలా సింపుల్గా తోటకూర పాలకూర కలిపి హెల్తీగా ఎలా కూర చేయాలో తెలుసుకున్నాం కదా. ఆకుకూరలు తరచూ తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఆకుకూరల వల్ల మనకి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు తెలుసు కూడా. ఆకుకూరల్ని అవాయిడ్ చేస్తే ఏం బాగుంటుంది. ఇలా కాంబినేషన్ కర్రీస్ చేసి పెట్టండి, ఇంట్లో నచ్చుతుంది అందరికీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.